5 ఏళ్ల పాటు నిరంతర పోరాటం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. 2 ఏళ్లు కరోనాతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా నిర్ణయాలు తీసుకున్నారు. దానికి సంబంధించి చర్యలు తీసుకోవడంలో కూడా సక్సెస్ అయ్యారు. కానీ ఒక్కసారిగా కుదేలైపోయారు. కూటమి దెబ్బ ఒక పక్క, అప్పుడు ఎంతో సపోర్ట్ చేసిన ఐప్యాక్ టీం ప్రశాంత్ కిషోర్ కూడా పదే పదే మొత్తుకున్నారు, ఈ ఉచితాలను వ్యతిరేకిస్తున్నారు ప్రజలు, కలిసి రాదు, మళ్ళీ ఖచ్చితంగా ఓటమి పాలవుతారని చెప్పినా సరే jagan వినలేదు అంటూ తాజాగా రవిప్రకాష్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడడం కానీ, తర్వాత రవిప్రకాష్ గారు ఇచ్చిన ఒక స్టడీ, ఆర్టీవీ స్టడీ పేరుతో ఆయన ముందుగా రిలీజ్ చేయడం కానీ, అంచనాలను ఇంచుమించు రీచ్ అయినా అవ్వకపోయినా jagan ఓటమి పాలవుతారు అని బలంగా చెప్పడం jagan గ్రహించలేదా నిజంగా? లేదంటే ఆయన నమ్మిన ఐప్యాక్ టీం లాంటి సర్వేలు వాళ్ళు ఇచ్చిన కొన్ని ఫలితాలు అవన్నీ ఫాల్స్ అయితే తేలిపోయినాయి, సరైన ఫీడ్బ్యాక్ ఇవ్వలేకపోయారా? గుడ్డిగా వాళ్ళని నమ్మడం, వాళ్ళ అదే కరెక్ట్ అని ముందుకు వెళ్ళడం, అదే ఇప్పుడు ఆయన్ని ఈ పరిస్థితికి, ఈ దుస్థితికి తీసుకొచ్చిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా కూటమి కడితే ఎలా ఉండాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఎదుర్కొనాలి? ఓకే, నేను సింగిల్గానే ఉంటాను, గుంపులుగా రాను, ఈ వినడానికి డైలాగులు బాగానే ఉంటాయి. కానీ అక్కడ కూటమి అంటే ఒక బలమైన దెబ్బ తగులుతుందేమో, ఆ బలాన్ని నేను ఢీ కొట్టగలనా లేదా అని అంచనా వేయడంలో ఎక్కడ ఫెయిల్ అయ్యారు jagan?
అంటే బేసిక్గా తను యాటిట్యూడ్ ఫ్రమ్ the beginning ఒంటరే.
అవును.
2009 అయినా 14 అయినా 19 అయినా ఆ ఒంటరితనం అన్ని వేళలా కలిసి రాదన్నటువంటిది ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఓ రకంగా ప్రజలు పాఠం నేర్పారు. ఒకటేంటంటే నీకు ఇండివిజువల్గా పూర్తి మెజారిటీ ఇస్తే అహంకారంతో ప్రవర్తిస్తున్నావు, ఇప్పుడు నోరు జారే నాయకుల్ని కంట్రోల్ చేయలేదు. లైక్ ఇప్పుడు ఒకప్పుడు చింతమనేను కొంతమంది నాయకుల వ్యవహార శైలితో నచ్చక వీళ్ళకేస్తే ఇక్కడ కొడాలి నానీలు లేకపోతే అంబటి రాంబాబులు ఇట్లాంటివి ఒక తీవ్ర వ్యతిరేకతే వచ్చింది.
అవును, టీడీపీ నాయకుడు వంశీ, అవును
అది దాన్ని కంట్రోల్ చేయకపోగా ఎంకరేజ్ చేశారు జోగి రమేష్ లాంటి వాళ్ళు.
అవును అవును.
ఏదైతే దాడులకి వెళ్ళిన వాళ్ళనందరినీ కూడా ఈ నెత్తిని పెట్టుకున్నారు. అది ఒక రకమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. రెండో పాయింట్ ఏంటంటే దేశవ్యాప్తంగా కూడా చూస్తే కూటములు వలన బలపడటం అన్నటువంటిది ఇక్కడ గమనిస్తున్నాం. అంటే 1 + 1 2 కాదు రాజకీయాల్లో అంటాం, కానీ ఈ దఫా 2 అయింది చాలా చోట్ల.
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జట్టు కట్టిన తర్వాత ఘన విజయం అయింది. జాతీయ స్థాయిలో కూడా బీజేపీ ఏమనుకుంది, ఇదివరకు యూపీఏగా ఉన్నప్పుడు బీజేపీ గెలుపు సులభమైంది, కానీ బీజేపీ గ్రహించింది ఇక్కడ తెలుగుదేశంతో ఎందుకు పొత్తు పెట్టుకున్న ఆంధ్రాలో, కర్ణాటకలో జేడీఎస్తో ఎందుకు పొత్తు పెట్టుకుంది? పొత్తు కోసం ముందు ప్రయత్నాలు చేసింది బీజేపీ దక్షిణాది రాష్ట్రాలు, ఈవెన్ బీజేడీతో కానీ. అది ఎందుకు చేసింది అంటే ప్రధానమైనటువంటిది దక్షిణాదిలో దెబ్బతింటాం జట్టు కడితే. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జట్టు కారణంగా దెబ్బతిన్నారు, బెంగాల్లో జట్టు కారణంగా దెబ్బతిన్నారు. కేరళలో అయితే జట్టు కాలేదు కాబట్టి కొంత పర్లేదు అనిపించింది అక్కడ. ఓవరాల్గా ఉత్తరాది రాష్ట్రాల్లో ఐఎన్డిఏ కూటమిగా ఉండటం వల్ల దెబ్బతింది
అవును.
బీజేపీ, ఎన్డీఏ. ఇక్కడ జట్టు కట్టి సక్సెస్ అయింది కర్ణాటకలోనైనా ఇక్కడైనా. తమిళనాడులో జట్టు కట్టకపోవడం వల్ల దెబ్బతింది. అక్కడ అవకాశం దొరికినల్లా చోటల్లో జట్టు కట్టింది, అది ఉపయోగపడింది. ఇక్కడ జట్టు అక్కర్లేదు నాకు, ఒకటి పవన్ కళ్యాణ్తో అంటే ఈయన జట్టు కట్టలేడు, బీజేపీతో అవకాశం ఉంది, లేదా కమ్యూనిస్టులు కాంగ్రెస్తో జట్టు కట్టి ఉండొచ్చు,
అవును. అంటే 19లో జట్టు కట్టుకున్నా గెలిచారు కాబట్టి ఒక ధీమా, అవసరం లేదనుకున్నారు.
అదే ధీమా. దాంతోపాటుగా వాళ్ళకేముందిలే, ఇప్పుడు ఈయన లెక్క ఎట్లా ఉంటుందంటే కమ్యూనిస్టులతో పొత్తున్నది అనుకోండి, వాళ్ళకు 1% 2% ఉంటుంది, వాళ్ళొకటి 2%, కాంగ్రెస్కు 2%, 4%, నాది 50తో పోల్చుకుంటే వీళ్ళది ఎంత అన్నటువంటిది.
అవును.
చంద్రబాబు నాయుడు 2% క్రిందసారి 0.8% కదా వచ్చింది, బీజేపీ నన్ను వదిలిపెట్టల, జాతీయ స్థాయి అవసరం ఉంటుందని చూసుకున్నాడు.
అవును.
అట్లా క్రిందసారి 6% కదా వచ్చిందని చెప్పి పవన్ కళ్యాణ్ దూరం పెట్టుకున్నాడు.
పెట్టలేదు.
అంటే జట్టు కట్టినటువంటి సందర్భంలో అవతలోళ్ళ వలన మనకి లబ్ధి ఉంటుంది.
కూటమిని తక్కువ అంచనా వేశారా jagan? 2014లో ఆల్రెడీ కూటమి దెబ్బ తిని ఉన్నారు ఫస్ట్ టైం. తిన్నా సరే మళ్ళీ 2024లో ఎందుకు ఆ రాంగ్ స్టెప్?
అదే కదా, అంటే కూటమి తర్వాతన మొన్నటిసారి 50% ఓట్లు వచ్చి ఈయన లెక్క ఎట్లుందంటే 40 తెలుగుదేశానికి వచ్చింది, విడిగా 5.8 జనసేనకు వచ్చింది, ఇటు బీజేపీకి 0.8 వచ్చింది. కాబట్టి ముగ్గురిది కలిపినా సరే వైసీపీ కంటే ఎక్కువ ఉన్నాయి కదా వాళ్ళకి, ఆ లెక్కేసుకున్నాడు ఈయన.
అవును.
ముగ్గురిది కలిపినా నాకంటే తక్కువే కదా ఉంది అన్నట్టు.
కానీ ఇప్పుడు ఫలితాలు చూస్తా ఉంటే నాకు వస్తున్న డౌట్, ఒకవేళ ముగ్గురు కలవకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఉండేవారు.
కష్టం. ఎందుకంటే
అంటే టీడీపీకి ఇండివిజువల్గా కావాల్సిన మెజారిటీ వచ్చేసింది కదా.
46 వచ్చింది కరెక్ట్, కానీ విడిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్, పవన్ కళ్యాణ్ ఓట్లు చీల్చి కూడా ఇప్పుడు వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ 21కి 21 అంటే అది చాలా బలంగా ఉంది.
అదే.
ఆ ఓట్లు ఇటు తెలుగుదేశానికి షేర్ అయినాయి, బీజేపీకి షేర్ అయినాయి. లేకపోతే బీజేపీ 10లో 7 ఏంటి ఆ స్థాయిలో.
అదే.
అంటే పవన్ పాజిటివ్ వేవ్ ఒకటి వచ్చింది, ఆ పాజిటివ్ వేవ్ని తెలుగుదేశం క్యాష్ చేసుకుంది.
jagan మీద ఆ స్థాయి వ్యతిరేకత ఉన్నప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా ఉన్న వీళ్ళకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ అయితే వీళ్ళు సాధించేసుకున్నారు టీడీపీ ఒకరు అవసరం లేకుండా. ఒకవేళ విడిగా ఉన్నా ఇదే ఉండేదా, ఇంకా ఏమన్నా కాస్తంత ఈయన సీట్లు పెరిగి ఉండేవా అని అనేది అది
విడిగా ఉంటే ఇన్ని సీట్లు పెరుగుండే కొంచెం ఖచ్చితంగా.
వైసీపీ.
అది ఓడిపోయినా క్రిందటిసారి వచ్చినట్టు 60, 40, 67, 70 ఆ రేంజ్లో వచ్చి ఉండేది కాస్త.
అదే పోనీ దగ్గరికి వచ్చి
అప్పుడు తెలుగుదేశం పార్టీ కొన్ని చోట్ల, ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉంది, అప్పుడు వాళ్ళు కలిసి చేసిన టైంలో 5 సీట్లు వచ్చినాయి.
ఈసారి కలిసినప్పుడు స్వీప్ అయిపోయింది. కృష్ణా గుంటూరు జిల్లాలో అప్పుడు సీట్లు వచ్చినాయి కదా వైసీపీ. ఈ దఫా కృష్ణా గుంటూరు జిల్లాలో కంప్లీట్ స్వీప్ అయిపోయింది. ఇక్కడ కొన్ని కొన్ని టాపిక్స్ ఈయన ఏం కాదులే అనే ధైర్యంతో వదిలేసిన వాటిట్లలో దెబ్బతిన్నది. అమరావతి ఎవడు అనుకోరులే, ఇక్కడ వైజాగ్ అంటున్నాం కదా, డెవలప్మెంట్ పరంగా వైజాగ్ బెటర్, కానీ అమరావతి అన్నటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టడం అన్నటువంటిది ఏది చంద్రబాబు ఉన్నప్పుడు బాబుని ఎందుకు ఓడించారు? అప్పుడు విజయవాడ గుంటూరు డెవలప్ అవుతుంటే అర్జెంటుగా ఆపి మొత్తం అమరావతికి చేయడంతో కోపం వచ్చి ఓడగొట్టారు. ఈయన తెలివైనోడైతే విజయవాడ గుంటూరుని డెవలప్ చేయాలి. ఈయన వైజాగ్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇక్కడ ఇది డెవలప్ చేసి అటు ప్లాన్ చేయాలి. అసలు ఇది కంప్లీట్గా వదిలేశారు, కంప్లీట్గా వదిలేశారు. దాని ఇంపాక్ట్ ఏమైపోయింది పబ్లిక్లో? ఇక అసలు ఇది మళ్ళీ ఈ ప్రాంతం ఎదుగుతుందా, ఒక మంచి ఛాన్స్ వచ్చింది కోల్పోతున్నాం అన్నటువంటిది ఈ పక్క జిల్లాలకు కూడా వచ్చింది. అటు ప్రకాశం, అటు పక్కన వెస్ట్ గోదావరి, టోటల్గా ఇంపాక్ట్ కోస్తా మొత్తం కొట్టేసింది. ఇంకోటి వైజాగ్ ఈయన అనుకున్నది వైజాగ్లో రాజధాని అంటే వైజాగ్ వాళ్ళు ఓటేస్తారంటే వాళ్ళు బొమ్మన్నారు, అక్కర్లేదు అనుకున్నారు. అదే సందర్భంలో ఉత్తరాంధ్రే వద్దనుకున్నారు.
అవును.
విజయనగరం దారుణంగా దెబ్బతింటాం, శ్రీకాకుళం దారుణంగా దెబ్బతింటాం అంటే ఏంటి?
అవును, అదే కదా.
కాబట్టి ఉత్తరాంధ్ర మాకు రాజధాని అక్కర్లేదు, బెజవాడ రాజధాని అమరావతి రాజధాని కరెక్ట్ అనుకున్నాను. కాబట్టి ఇది jagan ఊహించలేదు, అదో పెద్ద పరాభవం.
కూటమిని ఢీకొట్టలేనంత బలహీనుడైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. పవన్ కారణం లేదంటే పవన్ వెంట వచ్చిన కాపు సామాజిక వర్గం ఎంతవరకు కారణం?
అదే పెద్ద కారణం అవుతుంది. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో చూస్తే కమ్మ 6 నుంచి 7% ఉంటారు, రెడ్లు 6 నుంచి 7% ఉంటారు, కాపులు 14% ఉంటారు. వాస్తవంగా వీళ్ళు పోలరైజ్ అవ్వరు అనుకున్నాడు ఆయన. అంటే కాపుల్లో ఈయన శెట్టి బలిజలకి ఇవ్వడం, దాదాపుగా 5 దాకా ఇవ్వడం, తర్వాత రాజ్యసభ సీట్లు ఇవ్వటం, ఇట్లాంటి అన్నిటితో వచ్చేస్తున్నాయి అనుకున్నాడు. అంటే బీసీ డివిజన్ ఉంటుంది, కాపుల డివిజన్ తనకు ఉపయోగపడుతుంది అనుకున్నాడు. అందులో కాపులకి భారీ సీట్లు ఇచ్చుకొచ్చాడు. కాపులకి మంత్రి పదవులు కూడా బలమైన ఇచ్చాడు కదా.
అవును.
కానీ ఎప్పుడైతే కాపులు పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళు 2009లో చిరంజీవిని మనం గెలిపించుకోలేకపోయాం, వాళ్ళలో కసి వచ్చేసింది. ఇంకోటి పవన్ కళ్యాణ్ని తొక్కేస్తున్నాడు చంద్రబాబు, ఇదే ఈయన జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి కసి వచ్చేసింది. దాంతో కాపులు ఈ దఫా 2000 మనోడు సీఎం కావాలి ఫ్యూచర్లో అంటే ఇప్పుడు కనుక బలోపేతం చేసుకోకపోతే, ఇప్పుడు కూటమిని గెలిపించుకోకపోతే 14% వాళ్ళు, మామూలుగా వాళ్ళు 21% అంటారు, 14% ఖచ్చితంగా ఉంది.
టోటల్గా మిగతా వాళ్ళవి కూడా కలిపితే ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇవన్నీ కూడా కలిపితే 21% వచ్చినట్టే కదా.
హ్మ్. కాపు సామాజిక వర్గం ఓట్లు చేజారనివ్వకుండా కొన్ని బలమైన అస్త్రాలే ప్రయోగించారు. ముద్రగడ పద్మనాభం చేర్చుకోవడం కానీ, ఆయన ఏకంగా ఓడిపోతే పేరు కూడా మార్చుకుంటా అన్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుద్దో చూడాలి. ఎందుకు అస్త్రం ఫలించలేదు అంటే only because of Pawan Kalyan అయినా, అంటే ఆయన సీఎం అవుతాడా లేదనే గ్యారంటీ లేకపోయినా సరే ఓట్ బ్యాంక్ అటు ఎందుకు వెళ్ళింది?
ఖచ్చితంగా ఆయనకి సీఎం కాపు సామాజిక వర్గం ముందు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ ట్రిప్ కనుక మనం బలోపేతం చేసుకోకపోతే రేపు పొద్దున సీఎం క్యాండిడేట్గా ఎట్టుంటాడు?
అంటే భవిష్యత్ అవకాశం కోసం, భవిష్యత్ అవసరాల కోసం అంతే.
అంతే.
హ్మ్.
అంటే ముందు ఖచ్చితంగా ఇక్కడ కూటమిలో జట్టు కడితేనే కదా సక్సెస్ అయితేనే కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ ట్రిప్ సక్సెస్ కాబట్టి క్రిందటిసారి ఫెయిల్యూర్ వల్ల అసలు కాపుల కాన్సెప్ట్ ఏంటి ఫ్యూచర్లో అనేది డౌట్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఈ ట్రిప్ ఏంటి, తెలుగుదేశం కంటే కూడా జనసేన ఫుల్ ప్లెడ్జ్డ్ విజయం సాధించింది.
హ్మ్. హ్మ్.
పార్లమెంట్ స్థానాలు 2 కొట్టేసింది, ఎమ్మెల్యే స్థానాలు ఫుల్ కొట్టేసింది.
హ్మ్. అవును. హ్మ్. ఒక రకంగా 100% విన్నింగ్.
అంటే 100% విక్టరీ, 100% విన్నింగ్ అంటే కసి కాపుల్లో అంత ఉంది.
హ్మ్. హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
ఇప్పుడు కాపులకి ఆ విధమైనటువంటిది ఇది ఇవ్వడం వలన ఇప్పుడు రేపు పొద్దున బార్గెనింగ్ చేసుకుని సీఎం సీట్ తీసుకోవచ్చు, తెలుగుదేశంతో బార్గెనింగ్ చేసుకుని ఓ 2 years అట్లాగా 2.5 years అడుగుతారు ఎట్లాగో, లేదా వాళ్ళే ఇవ్వచ్చునేమో చంద్రబాబే.
హ్మ్. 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 అంటే ఒక 1 ఇయర్ అలాగా 1 ½ ఇయర్. హ్మ్. 2 years, 1 year. అడుగుతారంటారా నిజంగా? పవన్? హ్మ్.
ఎందుకంటే ఈ జట్టు 10 ఏళ్ల పాటు ఉంటే ఇక ఆ తర్వాత ఛాన్స్ ఉండదు jagan కి.
హ్మ్. అవును.
విడిపోతే గెలుస్తారు. ఇప్పుడు క్రిందసారి సెంటర్లో యూపీఏ వేరు, తృతీయ పక్షాలు వేరు, కాబట్టి బీజేపీ గెలవగలిగింది, ఫుల్ ప్లేజ్డ్గా 2/3 గెలిచింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా తెలుగుదేశం వేరు, జనసేన వేరు, బీజేపీ వేరు, ఎవరిదో వాళ్ళు పోటీ చేశారు కాబట్టి భారీ మెజార్టీతో గెలిచాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ జట్టు కట్టేసి కంటిన్యూగా ఉన్నారనుకోండి, 2014 జట్టు 2019 దాకా కంటిన్యూ అయ్యి ఉంటే jagan అప్పటికే అవకాశం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ జట్టుని వదలడు చంద్రబాబు కూడా, అప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి షేరింగ్ అనేటువంటి కాన్సెప్ట్ వస్తుంది
హ్మ్. అవును. హ్మ్. అంటే ఇంకా ఎన్‌డీఏలో పర్మనెంట్ మెంబర్‌షిప్.
అంతే.
ఇంకా లైఫ్ లాంగ్ ఇంకా ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు రాజకీయాల్లో.
అంటే అది ఫ్యూచర్లో వచ్చే అవకాశాలను బట్టి అది ఉంటుంది.
అంతేలే, రాజకీయాలు అటు ఇటు మారుతాయి. మరొక కీలక అంశం ఏంటంటే మంత్రులు మొత్తం దాదాపుగా అందరూ ఓటమి పాలవ్వడం. అందులోకి ఈయన 2 సార్లు మా క్యాబినెట్ విస్తరణ చేశారు, 2 సార్లు ఛాన్స్ ఇచ్చారు రోజాకి కానీ గుడివాడ ఇలా నానికి కానీ అందరికీ. ఎవరు అసలు గెలవకపోవడం ఏంటి రీజన్ అసలు?
అంటే ప్రాక్టికల్గా మంత్రుల విషయంలో మాత్రం మంత్రుల శాఖలు ఎవరికి స్వేచ్ఛ లేదు, వాళ్ళు ఇంకా నిరూపించుకోవడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
రెండవది, ఈ సగం సగం అంటే ఈయన ఎంతసేపటికి కులం బీసీ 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 అని నమ్ముకున్నాడు, అదే దెబ్బతీసింది.
హ్మ్. హ్మ్.
బీసీలు ఇప్పుడు మిగతా మంత్రులందరినీ మార్చాడు, బీసీలు మార్చలే, వాళ్ళు ఎవరు గెలవాల బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అలాగని వీళ్ళు ఓసీలు గెలవలేదు కదా!
అదే వాళ్ళు గెలవలేదు, వీళ్ళ దాంట్లో మార్చారు, మార్చడం వల్ల గ్రిప్ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో చేసే టైంలో ఫస్ట్ టర్మ్ వాళ్ళకేమో 2 ఏళ్ళు కరోనాతో పోయింది, ఇంకా వాళ్ళ ముద్ర ఏం వేసుకుంటారు.
హ్మ్. అవును. అదే. హ్మ్.
ఈలోపు మళ్ళీ చివరి వాళ్ళకి 2 ఏళ్ళే వచ్చింది, ఇంకా వాళ్ళకి ఇంకా జనంలో ఏం చూపెట్టుకోవడానికి ఉంది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ ప్రాంతీయ పార్టీలోనే సహజంగా ఆ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే మంత్రులకి వాళ్ళ స్వేచ్ఛ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో సబితా ఇంద్రారెడ్డి, దేవేంద్ర గౌడ్కో, జానారెడ్డికో ఉన్నటువంటి ఛాన్సెస్ మంత్రులకి ఎవరికి ఉంది?
అవును. హ్మ్. అది కాంగ్రెస్ హయాం కాబట్టి. జాతీయ పార్టీ.
తెలుగుదేశంలోనూ లేదు, ఇప్పుడు వీళ్ళకి లేదు.
అదే జాతీయ పార్టీ.
క్రిందటిసారి మీరు చూడండి, తెలుగుదేశం మంత్రులు అందరూ పోలా మ్యాక్సిమం.
అదే అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ అంతే.
హ్మ్.
అంటే ఇక్కడ మంత్రి ఇది అని చూడట్లేదు, నాయకుడి మీద ద్వేషం టోటల్గా తిప్పికొట్టేశారు.
హ్మ్.
ఒక రకంగా తమిళనాడు పాలిటిక్స్ లాగా మారింది.
హ్మ్.
క్రిందటిసారి కంప్లీట్ స్వీప్ వైసీపీ, ఇదొక కంప్లీట్ స్వీప్ టీడీపీ, అంతే.
హ్మ్. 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 అంటే లాస్ట్ టైం ఫ్యాన్ గాలి హవా అనుకున్నాం. ఇప్పుడు సైకిల్ హవా ఒక్కటేనా? ఆ సైకిల్ హవా రావడానికి ఎంత?
జట్టు సైకిల్ గ్లాసు కమలం కలిస్తే ఇప్పుడు
హ్మ్. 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 మోడీ ఎఫెక్ట్ ఎంతవరకు పనిచేసింది? కూటమికి ఎంతవరకు కలిసి వచ్చింది? అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతవరకు దెబ్బ అయింది?
ఫస్ట్ ఒకటేంటంటే మోడీ ఆశీస్సులు జగన్కు ఉన్నాయి అన్నటువంటి ఫీలింగ్ పోవడం ఫస్ట్ మైనస్ అతనికి.
ఎప్పుడైతే జట్టు కట్టారో అప్పుడే పోయింది.
క్రిందటిసారి అతనికి అది ఉపయోగపడింది. చంద్రబాబు నాయుడు క్రిందటిసారి మోడీకి జగన్కి దోస్తి, మా అలాంటి మోడీని దించేస్తాననేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మోడీకి ఇక్కడ క్లియర్ అన్నారో అది ఇక్కడ ఉపయోగపడింది.
హ్మ్.
అంటే మోడీ ఇక్కడ ఆటోమేటిక్గా జగన్ని డిజోన్ చేసుకోవడం ప్రారంభించారు బీజేపీ వాళ్ళు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, క్రిందటిసారి ఏదైతే చంద్రబాబు మీద కోపంతో జనసేన వాళ్ళు కూడా తమ పవన్ కళ్యాణ్ గెలవడు కదా అని చెప్పి జగన్కి వేశారు.
హ్మ్.
అట్లాగే బీజేపీ వాళ్ళు వేశారు jagan.
హ్మ్.
వాళ్ళు ఈ దఫా ఈ జట్టుని బలంగా యాక్సెప్ట్ చేశారు, వదిలేశారు.
హ్మ్. హ్మ్.
అది జగన్కి మైనస్ అయింది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే పోల్ మేనేజ్మెంట్లో కీలకమైనటువంటిది అఫీషియల్ మేనేజ్మెంట్ బాగా కలిసి వచ్చింది వీళ్ళతో కలవడం మూలంగా.
హ్మ్. హ్మ్.
డీజీపీని మార్చడం, కొంతమంది అధికారులు మార్చడం, వీటికి తోడు ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న తీవ్ర వ్యతిరేకతని ఏమాత్రం లెక్క చేయకపోవడం, లైట్ తీసుకోవడం, ప్రభుత్వ ఉద్యోగులు కానీ పోలీసు సిబ్బంది మీద కానీ తీవ్రమైనటువంటి ఒత్తిడి, విరక్తి వచ్చేసింది వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఆ విరక్తిని గ్రహించుకోకుండా వాళ్ళు ఎవరికి వాళ్ళు పోతే ఏమైందిలే మనకి, మిగతా వాళ్ళు మనకు ఉంటారు కదా జనం, ఎంతసేపటికి 2,80,00,000 మందికి మనం ఇచ్చాం, వాళ్ళు మనకి ఎందుకు ఓటేయరు, 80 లక్షలు పోయినా 2 కోట్ల ఓట్లు వస్తాయి కదా, ఇదే ఫార్ములాతో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ 2 కోట్ల మంది పథకాలు తీసుకునే వాళ్ళు అవతలకి పోతారని ఇతను భావించలే.
హ్మ్. హ్మ్.
అలా భావించుంటే ప్రభుత్వ ఉద్యోగుల్ని కాపాడుకునేవాడు.
హుహు. హ్మ్.
అయితే ఇప్పుడు కోల్పోయినటువంటి దాన్ని ఇక సమీప భవిష్యత్తులో కాదు, నెక్స్ట్ ట్రిప్ కూడా సంపాదించుకోవడం కష్టం jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే 2004 2009లో చంద్రబాబు ఓడిపోవడానికి కారణం ఏంటంటే అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగుల్ని ఆయన ఈ వేధిస్తున్నారు అన్నటువంటి కోపం, పిఆర్సీలు ఇవి కూడా కరెక్ట్గా ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి వచ్చి ఇస్తున్నాడు అన్నట్టు.
హ్మ్.
2014 తర్వాత రాజశేఖర రెడ్డి కంటే భారీగా ఇచ్చాడు చంద్రబాబు.
హ్మ్.
కానీ ఇంకా ఎక్కువ ఇస్తాడు jagan అని నమ్మాడు.
హ్మ్.
తీరా చూస్తే అది ఇవ్వకపోగా 27 రూపాయలు ఇచ్చి 100కి 27లో మళ్ళీ 23 చేసి ఇంటర్న్ రిలీఫ్ ఆ 4 రూపాయలు వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నించడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎప్పుడు జరగలేదు.
హ్మ్. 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 అదే కదా!
అట్లాగా మళ్ళీ రికవర్ చేయాలనుకున్నారు.
హ్మ్.
కోర్టు జోక్యం చేసుకుంది కాబట్టి ఆగింది, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాలనుకున్నారు.
హ్మ్. హ్మ్.
రెండవది, చంద్రబాబు మంచి పని చేసిన చివరిలో ఏంటంటే ఉద్యోగి రిటైర్ అయిపోయే రోజున ఆయన బెనిఫిట్స్ అన్ని చేతికిచ్చి పంపించాలి, గౌరవంగా సన్మానించి పంపించాలి అన్నటువంటిది ఒక ఫార్ములా పెట్టారు.
హ్మ్. హ్మ్.
అది చివరిలో చేశారు.
హ్మ్. హ్మ్.
అది అప్పటికి ఎక్కల ఉద్యోగులు.
అదే. అవును. అవును.
కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత jagan అట్లాంటిది ఇంకేదన్నా చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అసలు పెన్షన్స్ డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు, పెన్షనర్ల డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు, 1వ తారీఖు జీతం ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా దెబ్బతీసినాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. చూద్దాం, మొత్తానికి కూటమిని ఢీకొట్టలేక చతికిల పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా చాలా కారణాలే కనిపిస్తున్నాయి. మరి వాటన్నింటినీ మళ్ళీ పరిగణలో తీసుకుంటారా, పరిశీలించుకుంటారా, ఎటువంటి మార్పులు తీసుకొస్తారు, ప్రతిపక్ష పాత్రలో ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది రేపు నుంచి చూద్దాం.